నమస్కారం. చావా సంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా నిర్మించినటువంటి చిత్రం. ఇదెంత సెన్సేషన్ క్రియేట్ చేసింది, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించి రికార్డు క్రియేట్ చేసింది, ఇవన్నీ మీకు తెలిసిందే. 500 కోట్ల దాకా ఇప్పటి వరకు సంపాదించింది. విక్కీ కౌశల్ ఫిలిం కెరీర్లోనే మొత్తానికి ఇది హైయెస్ట్ కలెక్టింగ్ పిక్చర్ అన్నమాట. అయితే ఇప్పుడు ఈ చిత్రానికి మరొక అద్భుతమైన గౌరవం దక్కనుంది. పార్లమెంట్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించనున్నారంట. మార్చి 27న బాలయోగి ఆడిటోరియం, పార్లమెంట్ బాలయోగి ఆడిటోరియంలో స్క్రీనింగ్ చేయనున్నారు. ఎవరెవరు చూడనున్నారు అంటే ఒకసారి లిస్ట్ చెప్తాను చూడండి. ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులు, ఎంపీలు కూడా హాజరు కానున్నారు. ఇది హైలైట్ అన్నమాట. ఇప్పుడు చావా సినిమా గురించి రివ్యూ చెప్పినంత మాత్రాన కొంతమంది ఓహో ఇక ఫోన్స్ చేసి ఎందుకు ఆ సినిమా గురించి మాట్లాడుతున్నారు, అందులో నిజం లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. లేదా నిజం ఉన్నా కూడా ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు, అప్పుడెప్పుడో 1700 సంవత్సరాల ఆ టైంలో జరిగింది కదా అంటే, అయినా కూడా ఇది మన భారతదేశపు చరిత్ర, మన రాజుల చరిత్ర. ఔరంగజేబు ఒక విదేశీయుడు, వాడు మన మీద దండెత్తి వచ్చి మనల్ని హింసించి చంపి మన రాజుల్ని అందరినీ కూడా దోచుకున్నాడు వాడు మన రాజ్యాల్ని. సో అటువంటి రాక్షసుల మీద యుద్ధాన్ని చేసి మనందరినీ కూడా ఆ బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసినటువంటి వీరులు వీళ్ళంతా. అటువంటి కోవలోకే సంభాజీ మహారాజు వస్తారు, శివాజీ మహారాజు తనయుడు. సో ఈ సంభాజీ మహారాజు గురించి ఇన్నాళ్ళు చరిత్ర తెలియకపోవడానికి చింతించాలి, చెబుతున్నందుకు హర్షించాలి. సినిమాలో ఎంతో అంతో చెప్పారు, ఇంకా పూర్తి స్థాయి నిజాలు తెలిస్తే ఒక్కొక్కడు గుండె బద్దలడిపోతుంది. అయితే నడుమ ఇప్పుడు కొంతమంది వికృత పోకడలు పోతా ఉన్నారు. సంభాజీ స్టోరీ అనేది ఇంకో కోణంలో చెప్తాం, మరో కోణంలో చెప్తాం, అతడు అది అతడు ఇది అని. ఎవరికి ఉపయోగం దానివలన? ఎవరికి ఉపయోగం చెప్పండి? నాన్ సెన్స్ కాకపోతే అహంకారము, అజ్ఞానము, విపరీతమైనటువంటి ఒక పిచ్చి పోకడలతో అలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళకి టైమే సరైన సమాధానం చెప్తుంది. వదిలేద్దాం. అలాంటి పురుగులు ఎక్కడైనా సరే ఉండొచ్చు, ఇటు ఉండొచ్చు, అటు ఉండొచ్చు, ఎటన్నా ఉండొచ్చు. సో వాటిని చూసి చూడనట్లు అలా వదిలేస్తే బెస్ట్. పురుగులు దేనికో దానికి ఆహారం అయిపోతాయిలేండి. నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమాకి మరింత గౌరవం దక్కేలాగా పార్లమెంట్లో ఏకంగా ప్లే చేయడం అనేది అరుదైనటువంటి విషయం. సో ఈ సందర్భంగా చావా సినిమా ఈ పెద్దలు చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా చూడాలి. అలాగే అన్డౌటెడ్లీ ఇంకో విషయం కూడా చెప్పొచ్చు, జాతీయ అవార్డులను ఈసారి ప్రకటించినప్పుడు అందులో ఎక్కువ భాగస్వామ్యం ఈ చిత్రం సంపాదించే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.